అద్గది.
ఓరోరు ఎలాగుండ్రా, అందరూ బాగుండ్రా? నాన్నర్రా మీ విలేజ్ పాపని. మొన్నటిదాకా ఏపీలోట హాట్ టాపిక్ ఏటనుకొనరు, ఎవరు సీఎం అవుతారా అని తెగ ఆలోచించేసి తెగ వీడియోలు వైరల్ చేశానురా. ఇప్పుడు అంతా ఏటి హాట్ టాపిక్ అనుకుంటాన్రు? చంద్రబాబు నాయుడు ఎట్టకేలకు సీఎం అయిపోండా, cm chandrababu Naidu 4.0 అని అనరు అందరూ. ఇప్పుడేటి హాట్ టాపిక్ గుంటకనా ఏటి చెప్పడానికి వచ్చానువే అని ఆలోచించి కర్రా. ఇప్పుడే అసలు విషయం మొదలైంది. క్యాబినెట్ మినిస్టర్లు 24 మందికి ఏటేటి శాఖలు ఇచ్చినారు అబ్బా అని మీరు ఆలోచించి కర్రా. నాను అన్నాను కదేటి, మీకు అవన్నీ టకటకమని చెప్పేతను, టకటకమని ఇనియండి. మొట్టమొదట మన cm chandrababu నాయుడు గురించి చెప్పుకుందాము. మన సీఎం గారికి ఏటేటి శాఖలు తెలిసినా సాధారణ పరిపాలనా శాఖ, జిఏడి, శాంతి భద్రతలు, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్లు, ఇలాగా ఏటేటైతే మంత్రులకి కేటాయించని శాఖలు ఉంటాయి చూసినారా, అవి ఇతగాడు చూస్తాడు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ మన పవర్ స్టార్ pawan kalyan గారి గురించి. అదేనర్రా కొణిదెల pawan kalyan గారు. ఇతగాడి గురించి మనం ముందు నుంచి అనుకున్నవన్నీ నిజాలర్రా. అదే నేను మొన్న చూసినాను, మా పెండ ఒకటి చెప్పాడు, చూడాలప్ప గ్యారంటీగా మన పవర్ స్టార్ కి డిప్యూటీ సీఎం ఎత్తారు, బెట్ట కాస్తాను అన్నాడు. ఆయన నుంచి ఈరోజు ఎలాగైనా తప్పించుకొని తిరగాలి, ఎందుకంటే బెట్ట ఆడే గెలిచాడు. ఎందుకంటే మన డిప్యూటీ సీఎం గారు ఎవరు అనుకుంటారు? మన పవర్ స్టార్ pawan kalyan గారు. ఈ డిప్యూటీ సీఎంతో పాటు ఇతగాడికి ఇంకేటేటి ఇచ్చినారు తెలిసినా? పంచాయతీరాజు, గ్రామీణ అభివృద్ధి శాఖ, రూరల్ వాటర్ సప్లై, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణం, ఇవల్ల మన డిప్యూటీ సీఎం గారైన కొణిదెల pawan kalyan గారికి కట్టబెట్టారు అనమాట. మన నెక్స్ట్ లిస్ట్ లో ఎవరున్నారు తెలిసినా? నారా లోకేష్ గారు. మరి ఇతగాడికి ఏ శాఖలు ఇచ్చినారు తెలిసినా? మానవ వనరుల శాఖ, IT, electronics and communications, RTG, ఇవల్ల ఇతగాడికి ఇచ్చారు అనమాట. మరి నెక్స్ట్ ఎవరు అనుకుంటారు? కింజరాపు అచ్చెన్నాయుడు గారు. ఇతగాడికి సహకార శాఖ, మార్కెటింగు, వ్యవసాయ శాఖ, పశుసంవర్ధక శాఖ, డైరీ డెవలప్మెంటు, మత్స్య శాఖ, ఇవల్ల ఇతగాడికి ఇచ్చాను అనమాట. మరి నెక్స్ట్ శాఖ ఏంటనుకుంటారు? గనులు అండ్ జియాలజీ, మరి ఏటి మమ్మది ఎక్సైజ్ శాఖలు, ఇవల్ల కొల్లు రవీంద్ర గారికి ఇచ్చాను అనమాట. ఇక నెక్స్ట్ మన లిస్ట్లో ఉన్నది నాదెండ్ల మనోహర్ గారు. ఇతగాడికి ఆహార మరియు పౌర సరఫరాలు, మళ్ళీ ఏటి మమ్మ వినియోగదారుల వ్యవహారాలు, ఈ శాఖలు నాదెండ్ల మనోహర్ గారికి ఇచ్చారు. మన లిస్ట్ లో నెక్స్ట్ ఉన్నది ఎవరు అనుకుంటారు? టి నారాయణ గారు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అర్బన్ డెవలప్మెంట్, ఈ శాఖలలో ఈతగాడికి ఇచ్చారు అనమాట. మన నెక్స్ట్ ఉన్నది ఎవరు అనుకుంటారు? వంగలపూడి అనిత గారు. ఈవిడ గారికి హోంశాఖ, విపత్తుల నిర్వహణ శాఖ ఈవిడ గారికి ఇచ్చారు అనమాట. నెక్స్ట్ లిస్ట్ లో ఉన్నది ఎవరు అనుకుంటారు? సత్యకుమార్ యాదవ్. మరి ఇతగాడికి వైద్య ఆరోగ్య శాఖ, కుటుంబ సంక్షేమ శాఖ ఇతగాడికి ఇచ్చారనమాట. మరి నెక్స్ట్ ఎవరు అనుకుంటారు? నిమ్మల రామానాయుడు గారికి జల వనరుల అభివృద్ధి శాఖ ఇచ్చారనమాట. మరి ఎన్ఎండి ఫరూక్ గారికి ఏ శాఖ ఇచ్చినారు తెలిసిన? మైనార్టీ శాఖ, మళ్ళీ మమ్మది న్యాయ శాఖ ఇతగాడికి ఇచ్చినారనమాట. మన నెక్స్ట్ మినిస్టరు ఆనం రామనారాయణ రెడ్డి, ఇతగాడికి ఏటి ఇచ్చినారు తెలిసిన? దేవాదాయ శాఖ ఇచ్చేసినారనమాట. మరి నెక్స్ట్ మినిస్టర్ ఎవరు అనుకుంటారు? పయ్యావుల కేశవ్ గారు అనమాట. ఇతగాడికి ఏ ఏ శాఖలు ఇచ్చినారు తెలిసిన? ఆర్థిక శాఖ, ప్రణాళిక శాఖ, కమర్షియల్ ట్యాక్సెస్ శాఖ, శాసనసభ వ్యవహారాలు, ఇవల్ల ఇతగాడికి అంటగట్టారు. ఇక నెక్స్ట్ మినిస్టర్ వచ్చి అనగాని సత్యప్రసాద్ గారు. ఇతగాడికేమో రెవెన్యూ, రిజిస్ట్రేషను, స్టాంపుల శాఖ ఇచ్చేసినారనమాట. మన లిస్ట్లోని నెక్స్ట్ మినిస్టర్ ఎవరు అనుకుంటారు? కొలుసు పార్థసారథి గారు. మరి ఈ మినిస్టర్కి ఏ ఏ శాఖలు ఇచ్చినారు అనుకుంటారు? గృహ నిర్మాణ శాఖ, మళ్ళీ మమ్మది సమాచార శాఖ అట. ఈ రెండు ఇతగాడికి ఇచ్చారు. మన నెక్స్ట్ మినిస్టరు డోలా బాల వీరాంజనేయ స్వామి. పేరు ఎంత పొడుగ్గా ఉంది, ఇతగాడికి ఎన్ని శాఖలు ఇచ్చారు అని ఆశ్చర్యపోకంటారా? సాంఘిక సంక్షేమము, సచివాలయము, వాలంటీర్ల వ్యవస్థ ఇవల్ల ఈతగాడికి ఇచ్చారు. మరి నెక్స్ట్ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఇతగాడికేమో విద్యుత్ శాఖ ఇచ్చినారనమాట. కందుల దుర్గేష్, ఇతగాడికి సాంస్కృతిక శాఖ, పర్యాటక శాఖ, మళ్ళీ మమ్మది సినిమాటోగ్రఫీ అట ఇతగాడికి ఇచ్చేసినారు. మరి లిస్ట్లో నెక్స్ట్ మినిస్టరు గుమ్మడి సంధ్యారాణి గారు. మరి ఈవిడికి ఏటేటి తెలిసిన గిరి అనమాట. మరి ఈ మినిస్టర్ పేరేంటి తెలిసిన? బీసీ జనార్దన్ రెడ్డి గారు. మరి ఇతగాడికి ఏటి తెలిసిన? రోడ్లు, భవనాలు, మళ్ళీ ఏంటిది మౌలిక వసతులు, ఈ శాఖలల్లో ఇతగాడికి ఇచ్చారు. లిస్ట్ లో నెక్స్ట్ మినిస్టర్ ఎవరు అనుకుంటారు? టీజీ భరత్. మరి ఇతగాడికి పరిశ్రమల శాఖ, మళ్ళీ అది వాణిజ్య శాఖ, ఈ రెండు అతగాడికి అప్పగించారు. మరి నెక్స్ట్ మినిస్టర్ ఈవిడ ఆడావిడే. ఈ మినిస్టర్ గారి పేరేంటి తెలిసిన? ఎస్ సవిత. బీసీ వెల్ఫేరు, చేనేత సంక్షేమం, మళ్ళీ ఏంటిది మా జౌలి అట. ఈ శాఖలలో ఈవిడ గారికి ఇచ్చారు. మన నెక్స్ట్ మినిస్టర్ వాసంశెట్టి సుభాష్ గారు. ఇతగాడికేమో కార్మిక శాఖ అప్పగించినారటర్రా. మరి నెక్స్ట్ వచ్చే మినిస్టర్ గారి పేరు ఏంటి తెలిసిన? కొండపల్లి శ్రీనివాసరావు గారు. మరి ఇతగాడికి ఏటేటి అనుకున్నారు? చిన్న తరహా పరిశ్రమలు, సెర్ప్, మళ్ళీ అదేటమ్మా ఎన్ఆర్ఐ వ్యవహారాలు, ఇవల్ల ఇతగాడు చూసుకుంటాడట. మరి లాస్ట్ బట్ not least ఎవరు అనుకుంటాన్రు? మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అనమాట. మరి ఈ మినిస్టర్కి ఏ శాఖలు ఇచ్చినారంటే రవాణా శాఖ, యువజన సర్వీసులు, క్రీడా శాఖలు ఇతగాడికి ఇచ్చారు. మరి ఇంకా మిగిలిపోయిన వాళ్ళు ఎవరు చూసుకుంటారు? అందుకనే మన చంద్రబాబు నాయుడు గారు మిగిలిన శాఖలల్లో చూసుకుంటున్నానని మాట ఇచ్చాడు అనమాట. అయితే ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఉన్న మంత్రులందరికీ ఏటేటి శాఖలు ఎవరెవరికి ఎలా కేటాయించాలో అందరికీ సర్దీసి ఇచ్చాడు. మరి ఇంకా ఈ 5 సంవత్సరాలు ఎలాగుంటాయో జస్ట్ వెయిట్ అండ్ సీ. అవునర్రా మరిసిపోను, మీలోట ఈ మంత్రులందరికీ ఇచ్చిన శాఖలన్నీ కరెక్టేనా అని మీకు అనిపించిందా? అయినా ఎవరెవరికి ఏటేటి ఇస్తే బాగున్ను అని మీరు కూడా అనుకొని ఉంటారు కదా. అయితే ఒక కామెంట్ పడియండి, నేను చదువుకుంటాను అలాగా. ఓ ఆగండి ఆగండి, ఈలోపు లైక్ చేసి షేర్ చేసి మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండారా. పక్కనున్న గంట సింబల్ని ఒక్క తన్ను తన్నారు అనుకోండి, మేము పెట్టిన వీడియోలల్లా మీకు డైరెక్ట్గా వచ్చేసి మీరు కూడా చూసి తెగ నాలెడ్జ్ తెచ్చేసుకొని తెగ ఎంజాయ్ చేసేయచ్చు. ఉంటాను మరి, సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.